అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి చేసిన ఒక తప్పు వల్ల బిజినెస్లో భారీ నష్టాలను చూస్తారు. కానీ దానివల్ల ఏమీ లాభం లేదు. ఎందుకంటే ఆ తప్పు అనేది మీ జీవిత భాగస్వామి వల్ల జరగలేదని మీరు తెలుసుకుంటారు. అయితే తర్వాత మీరు క్షమాపణలు కూడా తెలియజేస్తారు. భార్యాభర్తల మధ్య ఒకరి మీద ఒకరికి నమ్మకం కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రేమానురాగాలు పెరిగే సంకేతాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అనవసరంగా ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉండాలి. మరియు మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి విభేదాల మధ్య మరి ఈరోజు సమస్యల మధ్య మూడో వ్యక్తి యొక్క జోక్యం మాత్రం అనుమతించకండి. ప్రేమానురాగాలు పెంచుకోవడానికి మాత్రమే ప్రయత్నాలు కొనసాగించాలి. భార్యాభర్తల మధ్య అనురాగాలు పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరియు దాంతోపాటు కూడా ఈరోజు మీకు చాలా ఉత్సాహంగా ఈరోజైతే మీకు ప్రారంభమవుతుంది. మరియు వృత్తి వ్యాపారాల అభివృద్ధి కూడా కనిపిస్తుంది. కుటుంబ వాతావరణము ఆనందభరితంగా ఉండడం జరుగుతుంది. స్నేహితులు ప్రియమైన వారితోటి కలుసుకోవడం జరుగుతుంది. ఆదాయం చాలా సంతృప్తికరంగా ఉంటుంది. స్వల్ప అనారోగ్య సమస్యలు ఉండొచ్చు. అయితే ఆదా ఆదాయ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటారు. అనవసరమైన ఖర్చులు చేయకుండా ఉండాలి. స్నేహితులతో మంచి ప్రవర్తనను కొనసాగిస్తారు. విందులు వినోదాలకు హాజరవుతారు. కీలక వ్యవహారాలలో సమిష్టి నిర్ణయాలు మేలు కలిగిస్తాయి. అనారోగ్యం కారణంగా మానసికంగా గందరగోళంగానే కనిపిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై అధికంగా డబ్బు ఖర్చు అవకాశాలు ఉన్నాయి. ప్రియమైన వ్యక్తులతోటి విభేదాలు తలెత్తకుండా చూసుకోవాలి. కోపం తగ్గించుకొని ప్రశాంతంగా ఉండేందుకు మాత్రమే ప్రయత్నాలు అనేవి చేయాల్సి ఉంటుంది. అన్ని రంగాల వారికి కూడా వృత్తి వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. స్నేహితుల ద్వారా ఆర్థిక లబ్ధి పొందగలుగుతారు. ఇక భవిష్యత్తులో ఊహించిన దానికన్నా కూడా ఎక్కువగా లాభం పొందే అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటు మీకున్న మరి అవరోధాలు తొలగించబడతాయి. ఉద్యోగస్తులకు కొన్నాళ్ళుగా ఎదురవుతున్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నటువంటి వారికి ఇది మంచి సమయంగా ఉంది. కొన్నాళ్ళుగా సాధారణంగా ఉన్నటువంటి తల్లిదండ్రుల మధ్య ఉన్నటువంటి సంతానానికి తల్లిదండ్రులకు ఉన్నటువంటి గొడవలు అయితే పరిష్కారం అయిపోతాయి. ప్రేమానురాగాలు పెరిగిపోతాయి. కుటుంబంలో సంతోషం అనేది వెల్లివిరుస్తుంది. డబ్బుకు ఎటువంటి సమస్య అనేది ఉండదు. ఉద్యోగస్తులకు కొన్నాళ్ళుగా ఎదురవుతున్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ఇది మంచి సమయంగా ఉంది. ఈరోజు కొన్నాళ్ళుగా సాధారణంగా ఉన్నటువంటి విషయాల నుండి మీరు బయటపడగలుగుతారు.
అనవసరపు వాదోపవాదాలు, చర్చలకు కూడా దూరంగా ఉండాలి. మీరు ధైర్యంతో పనులు చేయగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులు ఆత్మవిశ్వాసంతో మాత్రమే ముందడుగులు వేయగలుగుతారు. పరీక్షలో విజయవంతులు అవుతారు. అన్ని పనులు పూర్తి చేయగలిగే సామర్థ్యాన్ని కూడా సంతరించుకుంటారు. కెరీర్ పరంగా అనేక విజయాలను కూడా సొంతం చేసుకుంటారు. అదృష్టం కలిసి రావడంతో పెండింగ్ పనులన్నింటినీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. పెద్ద పెద్ద విజయాలు సాధించే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఉద్యోగస్తులకు కొన్నాళ్ళుగా ఎదురవుతున్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఇక ఈ రోజు రాశి వారికి మాత్రం చాలా లాభదాయకమైన రోజుగా ఉంటుంది. దాంతోపాటు ప్రేమానురాగాలు పెరిగిపోతాయి. ప్రేమికులకు శుభదినముగా ఉంది. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులకు ఊహించని రీతిలో ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. డబ్బు సంపాదనను రహస్యంగా ఉంచితేనే మేలు కలుగుతుంది. ఎవరికి చెప్పకుండా ఉండాలి. ఒకవేళ చెప్పినట్లయితే గనక సమస్యలు అనేవి పెరిగిపోతాయి. ఊహించని స్థాయిలో సంపద పెరుగుతుంది. అలాగే ఆదాయం కూడా అనేక మార్గాల్లో పెరిగే అవకాశం ఉంది. ఈ రోజు రాశి వారికి భూమిని లేదా వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశాలున్నాయి. కొత్త ఇంటిని కొనుగోలు చేసే అవకాశం ఉంది. అంతేకాకుండా వచ్చిన డబ్బును మరింతగా రాబడి వచ్చేలాగా పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయడంతో పాటు ఈ రోజు రాహుకేతు పూజలు జరిపిస్తే గనక ఇంకా శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులకైతే ఊహించని రీతిలో లాభాలు, ప్రయోజనాలు కూడా కలుగుతాయి. ఈ రోజు రాశి వారికి ఎవరికి పడితే వారికి మీ ఇంట్లో ఉన్నటువంటి విషయాల గురించి తెలియచేయకుండా ఉండాలి. మరియు మీరు చక్కగా మీ విషయాలపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. అనవసరమైనటువంటి వాదోపవాదాలు, తగువలకైతే దూరంగా ఉండాలి. ఆశించిన ఫలితాలు అప్పుడు మాత్రం మీరు అందుకోగలుగుతారు. పరిస్థితులు సామాన్యంగా కనిపిస్తాయి. కుటుంబ సభ్యులు ప్రియమైన వారితోటి వాగ్వివాదాలకు దిగకుండా చూసుకోవాలి. కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో పెట్టుకోవాలి. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం వ్యాపారాలలో ధననష్టం జరగకుండా చూసుకోవాలి. బంధువుల ప్రవర్తన కాస్త విచారాన్ని అయితే కలిగిస్తుంది. అయితే మీరు దాన్ని తొలగించుకోవాల్సి ఉంటుంది. అనవసరమైన తగవులకు దూరంగా ఉండడానికి ప్రయత్నాలు చేయాలి. పెద్దల అనారోగ్య సమస్యల నుండి బయటకు రావడానికి ప్రయత్నాలు కొనసాగించాలి. మరియు వారి యొక్క ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. దాంతోపాటు ఈరోజు ఈ రాశి వారు మంచి ప్రవర్తనతోటి అందరినీ అందరి మెచ్చుకోలు కూడా పొందగలుగుతారు. ఇక దాంతోపాటు మీకు వృత్తి వ్యాపారాలు ఆశించిన ఫలితాలు కూడా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఓ వ్యవహారాలలో ధన నష్టం జరగకుండా చూసుకోవాల్సి ఉంటుంది. బంధువుల ప్రవర్తన కాస్త విచారాన్ని కలిగించే విధంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు రాకుండా మెలగాలి. ఈ రోజు రాశివారు అనవసరమైన విషయాలలో జోక్యం కలిగించుకోకుండా ఉంటేనే మంచిది. కీలక విషయాలలో సమయానుసారంగా నడుచుకోవడం చాలా మంచి ఫలితాలను అందిస్తాయి. కుటుంబంలో కలహపూరిత వాతావరణం కలగకుండా మూడో వ్యక్తి జోక్యం అనుమతించకూడదు. ఎవరితోనూ వాదనలకు దిగకుండా మౌనంగా ఉండడం అనేది ఈ రోజు చెప్పదగిన సూచన.
మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటే మంచిది. ఖర్చులు పెరుగుతాయి, కానీ మీకు దా దానికి తగ్గ ధనము కూడా చేతికి అందే అవకాశం ఉంది. ముఖ్యమైన సమావేశాలు, చర్చల్లో చురుగ్గా పాల్గొంటారు. మీ వాక్చాతుర్యంతో అందరినీ ఆకట్టుకోగలుగుతారు. రచయితలకు, కళాకారులకు రోజు ఫలవంతంగా ఉంటుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతలు సాధించగలుగుతారు. ఆర్థిక పరిస్థితి కూడా మీకు ఆశాజనకంగా ఉంటుంది. ఈ రోజు మొండి పట్టుదల, కోపాన్ని విడిచిపెడితేనే మీకు మంచి జరుగుతుంది. గ్రహ సంచారం అంతా అనుకూలముగా మార్చుకోవడానికి దోష నివారణ చేయాల్సి ఉంటుంది. దాని కొరకు పదకొండు మంది బ్రాహ్మణులకు అన్నదానం చేయాలి. వాయిదా వేసిన పనులన్నీ కూడా మీరు పూర్తి చేస్తేనే మంచిది. ఆదాయానికి మించిన ఖర్చులైతే ఉంటాయి. నూతన వస్తు వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. మరియు విందు వినోదాలకు హాజరవుతారు. వ్యాపారుల శ్రమతో కూడిన పనులు ఉంటాయి. ఈ రోజు రాశివారు మాత్రం గణపతి ఆలయ సందర్శనంతో మెరుగైన ఫలితాలు అనేవి అందుకోవడం అనేది జరుగుతుంది. అనైతిక కార్యకలాపాల వంటి వాటికి దూరంగా ఉండడం అనేది చెప్పదగిన సూచన. మితిమీరిన కోపంతో ఇతరులను బాధించేలాగా పరుషంగా మాట్లాడకండి. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. వృధా ఖర్చులు నివారిస్తేనే మంచిది. ఈరోజు అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగడంతో పాటు మీకు సంతోషం కూడా రావడం జరుగుతుంది. స్నేహితులు, బంధువులతో సరదాగా గడుపుతారు. భార్యాభర్తల మధ్య మంచి సమయం అనేది లభిస్తుంది. వ్యాపారాల్లో మీ భాగస్వాములతో మంచి డీల్ కుదుర్చుకుంటారు. ఆర్థికంగా శుభ ఫలితాలు కూడా ఉంటాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. దాంతోపాటు చేపట్టిన పనిలో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈరోజు ఈ రాశి వారికి మాత్రము స్నేహితులతోటి మంచి మరి సమయం గడిపే అవకాశం లభిస్తుంది. సమాజంలో గౌరవ ప్రఖ్యాతలు పొందగలుగుతారు. వ్యాపారస్తులు మంచి లాభాలను గడిస్తారు. జీవితంలో కొత్త అధ్యయనం మొదలు పెట్టేందుకు శుభ సమయం. అవివాహితులకు త్వరలోనే కళ్యాణ కాంతులను చూస్తారు. ఆరోగ్యం బాగుపడే లక్షణాలున్నాయి. దాంతోపాటు ఉద్యోగస్తులు ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు కూడా అందుకునే అవకాశాలున్నాయి. ఈ రోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా మేలు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. అనవసరమైన విషయాలకు దూరంగా ఉండాలి. వ్యాపారస్తులు అద్భుతమైన రోజుగా ఉంటుంది. పెట్టుబడులు గణనీయంగా పెరుగుతాయి. ఈ రోజు రాశివారి పేరు ప్రఖ్యాతలు కూడా సంపాదించగలుగుతారు. దాన ధర్మాలు చేయట వల్ల మేలు కలుగుతుంది. దాంతోపాటు ఈ రోజు రాశివారు అన్నదానము ఆకలితో ఉన్న వారికి ఆహారం అందించడం వలన శుభప్రదంగా ఉంటుంది. మరియు మీకు ఉన్నటువంటి దోషాలు కూడా నివారణ అవుతాయి. సంతోషాన్ని పొందగలుగుతారు. మితిమీరినటువంటి ఆలోచనలు అనేవి రావడం జరుగుతుంది. ప్రేమికులకు శుభప్రదంగానే ఉంటుంది. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారికి కూడా శుభప్రదమైన రోజుగా ఉంది. ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. వివాహం కాని వారికి వివాహ యోగ్యం అనేది కలిగే అవకాశాలు ఉన్నాయి. మరియు ఎవరికైతే మరి పునర్వివాహం చేసుకోవాలన్న ఆలోచన ఉందో వారికి కూడా వివాహం అనేది ఆ, జరిగే అవకాశం ఉన్నది. మంచి సంబంధాలు అనేవి కుదిరే అవకాశం కూడా ఉంది. మంచి సంబంధాలు అనేవి, ప్రేమ అనురాగాలు అనేవి పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. లక్కీ సంఖ్య పదిహేడు, లక్కీ కలర్ మరియు బంగారు. పరిహారములో మాత్రం ఈ రోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా చూస్తున్నట్లయితే శివారాధన చేసినట్లయితే గనక మరి చాలా శుభప్రదంగా ఉంటుంది. మరియు అక్కడ ఉన్నటువంటి పేదలకు అన్నదానం అయితే చేయాలి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.